కోర్టు ఏమి ఇచ్చారంటే మీరు ఫర్దర్ ప్రొసీజర్ అండి, వీళ్ళని మాత్రం సమన్స్ చేసి పిలవద్దండి సార్. ఆ త్రీ మెయిన్ కీలకమైనది three three men committee report sir. ఎందుకంటే దాంట్లో ఎవరైతే ఈ కేసును తారుమారు చేశారో వాళ్ళే వాళ్ళ స్వస్థలతో, అంటే వాళ్ళ సొంత హ్యాండ్ రైటింగ్ తో ఇది మేము తప్పు చేశామని రాసిచ్చారు సార్. అందుకు దాని మీద దాని మీద హైకోర్టుకి వెళ్ళారు సార్ అక్యూజ్డ్ వాళ్ళు. దాంట్లో మొత్తం పూర్తిగా ఏ అధికారి ఏ విధంగా కేసుకి అన్యాయం చేశారు అనేది ప్రతి ఒక్కటి వాళ్ళు మొత్తం వాళ్ళ సొంత హ్యాండ్ రైటింగ్ తో రాసి ఒప్పుకున్నారు సార్. మేము చేసింది తప్పు, ఈ విధంగా ఇది హత్యని, ఇది రేప్ కేసు అనేసి ఎవరైతే అగెనిస్ట్ గా చెప్పారో అందరు సార్ అందరు ఒప్పుకున్నారు సార్. అందుకు వాళ్ళకి అది రాకూడదు, ఆ త్రీ మెన్ కమిటీ అనేది రాకూడదు, ఆ రిపోర్ట్ అనేది బయటికి రాకూడదు అనేది.
రిపోర్ట్ పైకి రాకూడదు సార్. ఇప్పుడు మీరు కోర్టుకు వెళ్ళినప్పుడు రేపు అది కూడా చెప్పండి అమ్మా.
సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకున్నాం.
పవన్ కళ్యాణ్ గారు, నేను మొదటి సంతకం సుగాలి ప్రీతి కేసు అన్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కర్నూలుకి ఎలా రాబుద్ధి అవుతుందని నేను అడుగుతా ఉన్నాను. నిజంగా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా? ఒక ఆడపిల్లకి న్యాయం చేయలేని ప్రభుత్వం ఉంటే ఎంత లేకుంటే ఎంత అనే స్థితికి తీసుకొస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంది, ఈ ప్రభుత్వానికి నిజంగా సిగ్గు ఉంటే ఖచ్చితంగా ముద్దాయిలు శిక్షించి తర్వాత ప్రధానమంత్రి మోడీ గారికి స్వాగతం పలకాలని నేను కోరుకుంటా ఉన్నాను.
సినీ నటులు దగ్గుబాటి వెంకటేష్, రానా, అభిరామ్, సురేష్ బాబుకు నాంపల్లి కోర్టు షాక్ ఇచ్చింది. Film Nagar Deccan kitchen hotel కూల్చివేత కేసులో వీరంతా తప్పనిసరిగా నవంబర్ పద్నాలుగున న్యాయస్థానానికి హాజరు కావాలని ఆదేశించింది. పర్సనల్ బాండ్ సమర్పించేందుకు ఖచ్చితంగా కోర్టుకు రావాలని స్పష్టం చేసింది. కోర్టు ఆదేశాలను ధిక్కరించి డెక్కన్ హోటల్ కూల్చివేశారన్న ఆరోపణలు వీరిపై ఉన్నాయి. ఈ అంశంలో గతంలో నమోదైన కేసుపై ఇవాళ నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది.